అందరికీ నమస్కారం. ముందుగా ఓం శ్రీమాత్రే నమః అని కామెంట్ పెట్టి లైక్ చేసి మా ఛానల్ని సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఈ నెల 16 నుండి ధనుర్మాసం ప్రారంభమైంది. ఈ ధనుర్మాసంలో ఆడవారు ఈ రంగు గాజులు వేసుకుంటే చాలు భర్తకు డబ్బే డబ్బు. మన హిందూ సాంప్రదాయంలో ధనుర్మాసానికి ఉన్న విశిష్టత అంతా ఇంత కాదు. ఆధ్యాత్మికంగా ఎంతో పవిత్రమైన ఈ నెలలో భక్తి శ్రద్ధలతో చేసే పూజలు, ఆచరించే నియమాలు కోటి రెట్ల ఫలితాలను ఇస్తాయని మన పురాణాలు చెబుతూ ఉన్నాయి. ముఖ్యంగా ఈ మాసము శ్రీ మహావిష్ణువుకు అత్యంత ప్రీతికరమైనది. సూర్యుడు ధనుర్రాశిలోకి ప్రవేశించిన నాటి నుండి భోగి పండుగ వరకు ఉండే కాలాన్ని ధనుర్మాసం అంటారు. ఈ నెల రోజుల పాటు దేవాలయాల్లో పండుగ వాతావరణం నెలకొంటుంది. ఉదయాన్నే చలిలో లేచి పవిత్ర స్నానాలు ఆచరించి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు వేసి ఆ ముగ్గుల మధ్యలో గొబ్బెమ్మలను పెట్టి శ్రీవారిని కీర్తించడం మన ఆచారం. అయితే ఈ ధనుర్మాసం కేవలం పూజలకు మాత్రమే కాదు, స్త్రీల సౌభాగ్యానికి, ఇంటి ఐశ్వర్యానికి కూడా ప్రతీకగా నిలుస్తుంది. గృహలక్ష్మిగా పిలువబడే ఇల్లాలు ఈ పవిత్రమైన రోజుల్లో తీసుకునే కొన్ని చిన్న చిన్న జాగ్రత్తలు, పాటించే సాంప్రదాయాలు ఆ ఇంటి తలరాతనే మార్చేస్తాయి. ముఖ్యంగా స్త్రీలు ధరించే గాజుల విషయంలో ఈ మాసంలో ప్రత్యేకమైన నియమాలు పాటించడం వల్ల ఆ ప్రభావం నేరుగా భర్త యొక్క ఆర్థిక స్థితిగతులపై పడుతుందని జ్యోతిష శాస్త్రం మరియు పెద్దల మాటలు స్పష్టం చేస్తూ ఉన్నాయి. భర్త చేసే ఉద్యోగంలో విజయం, వ్యాపారంలో లాభాలు మరియు ఇంట్లో ధనలక్ష్మి స్థిర నివాసం ఏర్పడాలంటే ఈ ధనుర్మాసంలో స్త్రీలు తమ చేతులను ఖాళీగా ఉంచకూడదు. అలాగే నిర్దిష్టమైన రంగు గాజులను ధరించడం ద్వారా అద్భుతమైన ఫలితాలను పొందవచ్చు. మరి ధనుర్మాసంలో ఆడవారు ఏ రంగు గాజులను వేసుకోవాలో ఇప్పుడు మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. అలాగే ఓం లక్ష్మీదేవి అయి నమః అని కామెంట్ చేయండి. ఇక వీడియోలోకి వస్తే ధనుర్మాసం ఒక విశిష్టమైన మాసం. కాలాన్ని కొలిచేందుకు చంద్రమాన, సౌరమానాలు అతి ముఖ్యమైనవి. చంద్రుడు ఏ నక్షత్రంలో ఉంటే దాన్ని బట్టి చంద్రమానం లెక్కిస్తారు. అలాగే సూర్యుడు ఒక్కో రాశిలో ప్రవేశించడాన్ని బట్టి సౌరమానాన్ని లెక్కిస్తారు. సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన సమయం ధనుస్సు సంక్రమంగా పేర్కొంటారు. అలాగే ధనస్సు రాశిలోకి సూర్యుడు ఉండే కాలాన్ని ధనుర్మాసం అని అంటారు. మానవులకు ఒక సంవత్సరం అయితే దేవతలకు ఒక రోజు అంటారు. ధనుర్మాసం యొక్క గొప్పతనం గురించి చెప్పాలంటే ఈ మాసాన్ని శూన్యమాసం అని కూడా పిలుస్తారు. అంటే ఈ మాసంలో పెళ్ళిళ్ళు, గృహప్రవేశాలు వంటి లౌకిక శుభకార్యాలు చేయరు. కానీ దైవ కార్యాలకు, ముఖ్యంగా విష్ణు ఆరాధనలకు ఇది అత్యంత శ్రేష్టమైన సమయం. ఈ నెలలో ప్రతిరోజు పవిత్రమే. ధనుర్మాసంలో విష్ణువును మధుసూదనుడు అనే పేరుతో పూజించి మొదటి 15 రోజులు చక్కెర పొంగలి లేదా పులగం స్వామికి నైవేద్యంగా సమర్పించాలి. తర్వాత 15 రోజులు దద్దోజనం సమర్పించాలి. పెళ్లి కాని అబ్బాయిలు ఇంటి ముందు ముగ్గులు, గొబ్బెమ్మలతో పూజలు చేయటం వల్ల తాము కోరిన వరుడు లభిస్తాడు. ఇంటి ముందు ముగ్గులు వేసి గొబ్బెమ్మలు పెట్టి వాటిని బియ్యం పిండి, పసుపు, కుంకుమ, పూలతో అలంకరించి పూజిస్తారు. లక్ష్మీ రూపంలో ఉన్న గొబ్బెమ్మలను పూజించడం వల్ల మంచి జరుగుతుంది. నిత్య ముగ్గులు వేయటం వల్ల స్త్రీలకు వ్యాయామం కూడా అవుతుంది. గోదాదేవి మార్గళి వ్రతం పేరుతో విష్ణువుని ధనుర్మాసం అంతా పూజించింది. శ్రీకృష్ణుడికి ధనుర్మాసం నెల రోజులు తులసిమాల సమర్పించే యువతలకు నచ్చిన వరునితో వివాహం జరుగుతుంది. ధనుర్మాస వ్రతం దీని గురించి మొదట బ్రహ్మదేవుడు నారద మహర్షికి వివరించినట్లుగా పురాణ కథన. ధనుర్మాస వ్రతం గురించి బ్రహ్మాండ ఆదిత్య పురాణంలో, భాగవతంలో, నారాయణ సంహితలో కనిపిస్తూ ఉంటుంది. ఈ వ్రతం ఆచరించాలనుకునే వాళ్ళు తమ స్తోమతను బట్టి విష్ణు ప్రతిమను చేయించి పూజించాలి. ప్రతిరోజు సూర్యోదయానికి ముందే స్నానాలు పూర్తి చేసుకోవాలి. పంచామృతాలతో విష్ణువుని అభిషేకించి తర్వాత తులసి దళాలు పూలతో అష్టోత్తర సహస్రనామాలతో స్వామిని పూజించి నైవేద్యం సమర్పించాలి. నెల రోజులు చేయలేని వాళ్ళు 15 రోజులు, 8 రోజులు లేదా ఒక్కో రోజైనా చేయవచ్చు. ధనుర్మాస వ్రతం చేయటం వల్ల ఇహలోక సుఖాలు, పరలోక మోక్షం పొందుతారు. ఆత్మ పరమాత్మను చేరడానికి ఉపకరించేదే ధనుర్మాస వ్రతం. ప్రాచీన కాలం నుంచి భారతీయులందరూ ఈ వ్రతాన్ని ఆచరిస్తూ ఉన్నారు. గోదా కళ్యాణం అనేది వైష్ణవ దేవాలయాల్లో ధనుర్మాసం సమయంలో నిర్వహించబడే అతి ముఖ్యమైన ఆచారం. సాధారణంగా శ్రీ గోదాదేవి మరియు శ్రీరంగనాథ స్వామి వారి వివాహం ధనుర్మాసం చివరి రోజున జరుగుతుంది. శ్రీ మహావిష్ణువు వారి ఆజ్ఞ మేరకు సాక్షాత్తు శ్రీ మహాలక్ష్మి భూలోకంలో గోదాదేవిగా అవతరించినట్లుగా చెబుతూ ఉంటారు. ధనుర్మాస వ్రతాన్ని ఆచరించేవారు గోదాదేవి, శ్రీకృష్ణుడు లేదా శ్రీ రంగనాథ స్వామి వారిని పూజించాలి. పాసురాలను రోజుకొకటి గానం చేయాలి. స్వామివారికి, అమ్మవారికి పొంగలి నివేదించాలి. ఈ ధనుర్మాసంలో ఒక్క పూట భోజనం, బ్రహ్మచర్యం పాటించడం అత్యంత శ్రేష్టం. గోదాదేవి శ్రీరంగనాథుల కళ్యాణం చేయటం పరమ విశిష్టం. మనస్సు, వాక్కు, శరీరం ఈ త్రికరణాలను అత్యంత పరిశుద్ధంగా ఉంచుకోవాలి. ఈ మాసంలో వాతావరణం కూడా చాలా ఆహ్లాదకరంగా, ఆధ్యాత్మిక చింతనకు అనుకూలంగా ఉంటుంది. ఓజోన్ పొర భూమికి దగ్గరగా ఉండటం వల్ల ఉదయాన్నే లేవటము ఆరోగ్యానికి కూడా మంచిదని శాస్త్రీయంగా రుజువైంది. ఇటువంటి పవిత్రమైన సమయంలో స్త్రీలు తమ అలంకరణ విషయంలో, ముఖ్యంగా చేతికి వేసుకునే గాజుల విషయంలో అశ్రద్ధ వహించకూడదు. భారతీయ సంస్కృతిలో ముఖ్యంగా తెలుగువారి ఇళ్లల్లో గాజులకున్న ప్రాముఖ్యత వర్ణనాతీతం. గాజులు కేవలం అందం కోసం ధరించే ఆభరణాలు మాత్రమే కాదు, అవి స్త్రీ సౌభాగ్యానికి నిలుపుట అద్దం. స్త్రీ చేతికి గాజులు ఉంటే ఆ ఇల్లు కలకలలాడిపోతూ ఉంటుంది. జ్యోతిష శాస్త్రం మరియు సాముద్రిక శాస్త్రం ప్రకారం స్త్రీ మణికట్టు భాగంలో అనేక నాడులు ఉంటాయి. గాజులు ధరించటం వల్ల ఆ భాగంలో నిరంతరం రాపిడి జరిగి రక్త ప్రసరణ మెరుగుపడుతుంది మరియు ఆ నాడులు ఉత్తేజమవుతాయి ఉంటాయి. దీనివల్ల స్త్రీలలో హార్మోన్ల సమతుల్యత దెబ్బతినకుండా ఉంటుంది. అంతేకాకుండా గాజుల నుండి వచ్చే గలగల అనే శబ్దం ఇంటిలో ఒక పాజిటివ్ వైబ్రేషన్ని సృష్టిస్తుంది. ఈ శబ్దం లక్ష్మీదేవికి అత్యంత ఇష్టమైనదిగా చెబుతూ ఉంటారు. ఎక్కడైతే స్త్రీలు చేతులకు నిండుగా గాజులు వేసుకొని తిరుగుతూ ఉంటారో ఆ ఇంట్లో దుష్టశక్తులు ప్రవేశించవని, బ్రతుకుల్లో ఆలోచనలు దరిచేరవని ఒక నమ్మకం. గాజులు పగిలిపోతే అశుభంగా భావించడం వెనుక కూడా ఇదే కారణం ఉంది. ఇది స్త్రీ యొక్క రక్షణ కవచం దెబ్బతిన్నట్లుగా భావిస్తారు. అందుకే ముత్తైదువులు ఎప్పుడు చేతికు ఖాళీగా ఉంచరు. భర్త ఆయుష్, ఆరోగ్యము మరియు ఐశ్వర్యం స్త్రీ చేతికి గాజులతో ముడిపడి ఉంటాయని మన పెద్దలు తరచుగా చెబుతూ ఉంటారు. అయితే దురదృష్టవశాత్తు ఈ ఆధునిక కాలంలో చాలామంది స్త్రీలు ఫ్యాషన్ పేరుతో లేదా సౌకర్యం పేరుతో గాజులను పక్కన పెడుతూ ఉన్నారు. చేతికి కేవలం వాచీలు పెట్టుకోవడం లేదా ఒక గాజు మాత్రమే వేసుకోవడం లేదా పూర్తిగా చేతులు ఖాళీగా ఉంచటం వంటివి చేస్తూ ఉన్నారు. కానీ ధనుర్మాసం వంటి పవిత్రమైన రోజుల్లో ఇలా చేయటం వల్ల తీవ్రమైన నష్టాలు కలుగుతూ ఉంటాయి. పెళ్ళైన ఆడవారు గాజులు వేసుకోకపోతే ఆ ఇంటికి దరిద్రం పట్టుకుని శాస్త్రం ఘోషిస్తుంది. స్త్రీలు చేతులు ఖాళీగా ఉంటే అది లక్ష్మీదేవికి అవమానంగా భావించబడుతుంది. లక్ష్మీదేవి నివాసం ఉండే 5 స్థానాల్లో స్త్రీ మణికట్టు ఒకటి. ఆ స్థానం అలంకరించబడకుండా బోసిగా ఉంటే లక్ష్మీదేవి అక్కడ నివసించడానికి ఇష్టపడదు. దీనివల్ల ఇంట్లో ఆర్థిక ఇబ్బందులు మొదలవుతూ ఉంటాయి. భర్త ఎంత కష్టపడి సంపాదించినా ఆ డబ్బు ఇంట్లో నిలవదు. నెలలా ఖర్చయిపోవడం, అనవసరమైన గొడవలు రావటం, కుటుంబ సభ్యుల మధ్య సఖ్యత లోపించడం వంటి సమస్యలు తలెత్తుతూ ఉంటాయి. ముఖ్యంగా భర్త చేసే పనుల్లో ఆటంకాలు ఏర్పడతాయి. ఖాళీ చేతులు ప్రతికూల శక్తిని ఆకర్షిస్తాయి. ఇది భర్త ఆరోగ్యంపై కూడా ప్రభావం చూపుతుంది. మన పూర్వీకులు స్త్రీలను గృహలక్ష్మి అనే పిలిచేవారు. అంటే ఆ ఇల్లే ఆమె రూపం. ఆమె సంతోషంగా సాంప్రదాయబద్ధంగా ఉంటేనే ఆ ఇల్లు సుభిక్షంగా ఉంటుంది. కనుక కనీసం ఈ ధనుర్మాసంలోనైనా స్త్రీలు తమ చేతులను ఖాళీగా ఉంచకుండా. ఇప్పుడు అసలు విషయానికి వస్తే ధనుర్మాసంలో స్త్రీలు ఏ రంగులు వేసుకుంటే భర్తకు డబ్బే డబ్బుగా మారుతుందో తెలుసుకుందాం. రంగులకు మన జీవితంలో జ్యోతిషంలో చాలా ప్రాముఖ్యత ఉంది. ఒక్కో రంగు ఒక్కో గ్రహానికి ప్రతీక. ధనుర్మాసం అనేది గురు గ్రహం ఆధిపత్యం వహించే రాశిలో సూర్యుడు ఉండే సమయం. అలాగే ఈ మాసం విష్ణువు మరియు లక్ష్మీదేవి అనుగ్రహం పొందే సమయం కాబట్టి ఆ దేవతలకు ప్రీతికరమైన రంగులను ధరించడం ద్వారా వారి అనుగ్రహాన్ని సులభంగా పొందవచ్చు. ఈ ధనుర్మాసంలో ఆడవారు తమ చేతికి ఎరుపు, గులాబీ, ఆకుపచ్చ, పసుపు రంగుల గాజులను ధరించడం అత్యంత శుభప్రదం. ఈ 4 రంగుల్లో లేదా ఈ రంగుల్లో మిశ్రమంతో కూడిన గాజులను వేసుకోవటం వల్ల అద్భుతమైన ఫలితాలు ఉంటాయి. ముందుగా ఎరుపు రంగు గాజుల గురించి చెప్పుకుందాం. ఎరుపు రంగు శక్తికి, సౌభాగ్యానికి ప్రతీక.
ఇది అమ్మవారికి అత్యంత ఇష్టమైన రంగు. ఎరుపు రంగు గాజులు ధరించడం వల్ల స్త్రీలలో ఆత్మవిశ్వాసం పెరుగుతుంది మరియు భర్తకు దీర్ఘాయుషు కలుగుతుంది. ఇది కుజగ్రహానికి సంబంధించిన రంగు కూడా కాబట్టి భర్తకు వృత్తిపరంగా ఉండే శత్రు బాధలు తొలగిపోతాయి. ఇక గులాబీ రంగు, ఇది ప్రేమకు మరియు ఆనందానికి చిహ్నం. లక్ష్మీదేవి తామర పువ్వులో ఆసీనురాలై ఉంటుంది. ఆ పువ్వు రంగును పోలిన ఈ గులాబీ రంగు గాజులు ధరించడం వల్ల దాంపత్య జీవితంలో అన్యోన్యత పెరుగుతుంది. భార్యాభర్తల మధ్య గొడవలు తగ్గి ప్రేమ చిగురిస్తుంది. భర్త మనసు ప్రశాంతంగా ఉండి డబ్బు సంపాదనపై ఏకాగ్రత పెట్టగలుగుతారు. తర్వాత అత్యంత ముఖ్యమైన రంగు ఆకుపచ్చ. ఆకుపచ్చ రంగు బుధగ్రహానికి ప్రతీక. బుధుడు వ్యాపారానికి, తెలివితేటలకు కారకుడు. అలాగే ఆకుపచ్చని గాజులు అమ్మవారికి కూడా ప్రీతిపాత్రం. స్త్రీలు చేతులకు ఆకుపచ్చ గాజులు వేసుకోవడం వల్ల భర్త చేసే వ్యాపారంలో లాభాలు రెట్టింపు అవుతాయి. ఉద్యోగంలో ఉన్న వారికి ప్రమోషన్లు, జీతాల పెంపు వంటి శుభవార్తలు అందుతాయి. బుధగ్రహ అనుగ్రహం వల్ల ఆర్థిక సంబంధమైన నిర్ణయాలు సరిగ్గా తీసుకోగలుగుతూ ఉంటారు. ఇక పసుపు రంగు విషయానికి వస్తే ఇది గురుగ్రహానికి సంబంధించిన రంగు. ధనుర్మాసానికి అధిపతి గురువు. గురువు ధనకారకుడు మరియు సంతానకారకుడు. పసుపు రంగు గాజులు ధరించడం వల్ల ఇంట్లో శుభకార్యాలు జరుగుతాయి, ధన ప్రవాహం పెరుగుతుంది. గురుగ్రహ అనుగ్రహం వల్ల భర్తకు సమాజంలో గౌరవ మర్యాదలు పెరుగుతాయి, కీర్తి ప్రతిష్టలు లభిస్తాయి. కాబట్టి ఈ నాలుగు రంగుల్లో లక్ష్మీ కటాక్షాన్ని తీసుకువచ్చే రంగులు స్త్రీలు ఈ నాలుగు రంగులను కలిపి మల్టీ కలర్ గాజులుగా వేసుకోవచ్చు. తీసుకువచ్చే రంగుల్లో స్త్రీలు ఈ నాలుగు రంగులు కలిపి మల్టీ కలర్ గాజులుగా వేసుకోవచ్చు, లేదా ఏదో ఒక రంగును ఎంచుకొని వేసుకోవచ్చు. కానీ ఖచ్చితంగా ఈ రంగులో మట్టి గాజులు అయి ఉండాలి. అయితే గాజులు వేసుకునేటప్పుడు కొన్ని రంగులను మరియు రకాలను ఈ ధనుర్మాసంలో ఖచ్చితంగా నివారించాలి. పొరపాటున కూడా నలుపు రంగు గాజులు వేసుకోకూడదు. నలుపు శనిదేవుడికి ప్రతీక. శుభకార్యాలకు, పూజలకు నలుపు రంగు నిషిద్ధం. నల్ల గాజులు ధరించడం వల్ల ఇంట్లో అశాంతి, కలహాలు, ఆర్థిక నష్టాలు వచ్చే ప్రమాదం ఉంది. అలాగే డార్క్ బ్లూ రంగు గాజులను కూడా వేసుకోకపోవటం మంచిది. ఎందుకంటే ఇది రాహు ప్రభావం చూపిస్తుంది. దీనివల్ల మానసిక ఆందోళనలు పెరుగుతాయి. ఇక ప్లెయిన్ వైట్ అనగా సాదా తెలుపు గాజులను అసలు ధరించకూడదు. సాంప్రదాయం ప్రకారం కేవలం తెల్లని గాజులు వైధవ్యానికి లేదా అశుభానికి సంకేతంగా భావిస్తారు. కాబట్టి రంగు లేని గాజులను దూరం పెట్టాలి. అలాగే మెటల్ గాజులు, ప్లాస్టిక్ గాజులు, చెక్కతో చేసిన గాజులు ఫ్యాషన్ కోసం బాగుండవచ్చు, కానీ దైవిక ఆసక్తిని ఆకర్షించే గుణం వాటికి ఉండదు. మట్టి గాజులకు మాత్రమే ఆ ధ్వని చేసే గుణం, సాత్విక శక్తిని గ్రహించే గుణం ఉంటుంది. మెటల్ గాజులు ధరించడం వల్ల శరీరం వేడెక్కుతుంది మరియు అవి రాపిడి ద్వారా సరైన శక్తి ఉత్పత్తి చేయలేవు. కాబట్టి ఈ పవిత్ర మాసంలో ఫ్యాషన్ గాజులను పక్కన పెట్టి సాంప్రదాయ మట్టి గాజులకే ప్రాధాన్యత ఇవ్వాలి. చాలామంది స్త్రీలు ఈ రోజుల్లో కేవలం బంగారు గాజులు మాత్రమే వేసుకుంటూ ఉన్నారు. బంగారం లక్ష్మీ స్వరూపమే అయినప్పటికీ కేవలం బంగారు గాజులు మాత్రమే చేతికి వేసుకోవడం శాస్త్రరీత్యా సరైన పద్ధతి కాదు. బంగారు గాజులు శబ్దం చెయ్యవు. శబ్ద గుణం అనేది ఆకాశతత్వానికి సంబంధించింది. ఇది దైవశక్తిని ఆకర్షిస్తుంది. మట్టి గాజుల గలగలలు లేకుండా కేవలం బంగారం వేసుకుంటే అది సంపూర్ణ జీవితాన్ని ఇవ్వదు. ఒకవేళ మీరు బంగారు గాజులు వేసుకోవాలనుకుంటే వాటికి అటు ఇటు ఖచ్చితంగా ఇప్పుడు మనం చెప్పుకున్న ఎరుపు, ఆకుపచ్చ లేదా పసుపు రంగు మట్టి గాజులను జత చేయాలి. దీనికి తోడు గాజులు అంటారు. కనీసం ఒక్కొక్క చేతికి 2 మట్టి గాజులైనా బంగారు గాజులతో పాటు వేసుకోవాలి. ఇలా చేయటం వల్ల బంగారానికి ఉన్న శక్తికి మట్టి గాజుల శబ్దం తోడై ఆ ఇంటికి రక్షణ కవచంలా మారుతుంది. ఇది భర్తకు ఆయుష్ను, ఐశ్వర్యాన్ని ఇస్తుంది. మరొక ముఖ్యమైన విషయం ఏమిటంటే గాజులు వేసుకునే సంఖ్య కూడా ముఖ్యం. సాధారణంగా బేసి సంఖ్యలో కాకుండా సరి సంఖ్యలో గాజులు వేసుకోవడం మంచిది అని కొన్ని ప్రాంతాల్లో ఉంటే మరికొన్ని చోట్ల వేసే సంఖ్యలో వేసుకుంటూ ఉంటారు. కానీ ధనుర్మాసంలో మరీ తక్కువ కాకుండా చేతికి నిండుగా కనిపించేలా డజన్ల కొద్ది గాజులు వేసుకోవడం లక్ష్మీప్రదం. రెండు చేతులకు సమానంగా గాజులు ఉండాలి. పగిలిన గాజులను, రంగు వెలిసిపోయిన గాజులను వెంటనే తీసివేసి కొత్తవి వేసుకోవాలి. పగిలిన గాజులు ఇంట్లో ఉంచుకోవడం దరిద్రానికి హేతువు. కొత్త గాజులు వేసుకునేటప్పుడు కూడా శుక్రవారం లేదా ఏదైనా పండుగ రోజు చూసి వేసుకోవడం మంచిది. ధనుర్మాసంలో వచ్చే ఏ శుక్రవారమైనా గాజులు మార్చుకోవడానికి లేదా కొత్తవి వేసుకోవడానికి అద్భుతమైన రోజు. స్త్రీలు ఉదయాన్నే స్నానం చేసి పూజ గదిలో దీపం వెలిగించి ఈ రంగు గాజులను ధరించి చేతులు జోడించి నమస్కారం చేసుకున్నప్పుడు వచ్చే ఆ గాజుల శబ్దం ఆ ఇంటిని ఆలయంగా మారుస్తుంది. ఆ శబ్దం వినంగానే భర్త మనసులో పాజిటివ్ ఆలోచనలు మొదలవుతూ ఉంటాయి. మానసిక ప్రశాంతత లభిస్తుంది. భార్య సంతోషంగా సాంప్రదాయంగా అలంకరించుకొని ఉంటే భర్తకు ఇంటికి రావాలనే ఆసక్తి, బాధ్యత పెరుగుతాయి. ఇది పరోక్షంగా అతని వృత్తి జీవితంపై సానుకూల ప్రభావం చూపిస్తుంది. ఇంట్లో స్త్రీ కంటి నుండి కన్నీరు రాకుండా ముఖ్యంగా ముఖంపై చిరునవ్వు, చేతికి గాజులు, నుదటన కుంకుమ ఉంటే ఆ ఇల్లు స్వర్గతుల్యం అవుతుంది. ఆ ఇంట్లో లక్ష్మీదేవి తాండవిస్తుంది. డబ్బుకు లోటు అనేది ఉండదు. అప్పుల బాధలు తొలగిపోతాయి. కాబట్టి ధనుర్మాసం మొత్తం వీలైతే సంక్రాంతి, కనుమ పండుగ వరకు కూడా స్త్రీలు ఈ నియమాన్ని పాటించాలి. చివరికి ఇది కేవలం నమ్మకం మాత్రమే కాదు, మన జీవన విధానంలో భాగమైన ఒక గొప్ప సంస్కృతి. పాశ్చాత్య పొగడలకు పోయి మన మూలాలను మర్చిపోకూడదు. మన ఆచారాల వెనుక ఉన్న మంచి కోరే శాస్త్రీయ మరియు మానసిక కారణాలు ఉన్నాయి. గాజులు ధరించడం అనేది స్త్రీకి రక్షణ, ఇంటికి శోభ, భర్తకు బలం. ఈ ధనుర్మాసంలో ఎరుపు, గులాబీ, ఆకుపచ్చ లేదా పసుపు రంగు గాజులను ధరించి మహాలక్ష్మి అనుగ్రహాన్ని పొందండి. మీ భర్తకు సిరి సంపదలు కలగాలని, మీ కుటుంబం సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ చిన్న మార్పుని మీ జీవితంలో ఆహ్వానించండి. గుర్తుంచుకోండి, స్త్రీ చేతి గాజుల గలగలే ఇంటికి సిరుల పంట. మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ధన్యవాదములు.